ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శాసనసభలో ఈరోజు ప్రసంగం చేశారు. క్లుప్తంగానే చేసినట్టున్నారు, కానీ దాంట్లో మూడు కోణాలు ఆయన తీసుకున్నారు. మొదటిది, గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పులు ఇప్పటికి కూడా మార్పు లేకపోవటం. అది నిన్న కూడా ఎన్డీఏ లెజిస్లేచర్ పార్టీ సమావేశంలో పవన్ కళ్యాణ్ ఇదే చెప్పారని మీడియా నివేదించింది. ఆయన ఇప్పటికీ ముఖ్యమంత్రి అనుకుంటున్నట్టున్నాడు, ఇప్పటికి కూడా ఏం మార్పు రాలేదు, ఇప్పటికి కూడా తన పద్ధతుల గురించి సమీక్షించుకోవడం లేదు, దీనికి తగిన మూల్యం చెల్లించాల్సి ఉంటుంది, మనం జాగ్రత్తగా పనిచేయాలి ఈ పద్ధతిలో చెప్పారు. ఈరోజు సభలో మాట్లాడింది ఇంకొంచెం చంద్రబాబును చెప్పినట్టు వాటల మాటలను చెప్తూ తను చెప్పదలుచుకుంది చెప్పటం. అదేంటంటే గతంలో ఇన్ని తప్పులు ఇవన్నీ కూడా జరిగాయి కాబట్టి మనల్ని ఎన్నుకున్నారు, మనం దానికి అనుగుణంగా చేయాల్సి ఉంటుంది. చంద్రబాబు నాయుడే చాలాసార్లు చెప్పారు, వాళ్ళు చేసినట్టుగా మనమేదో ప్రతీకార రాజకీయాలు చేయకూడదు, ఎదుటి వాళ్ళ మీద దాడులు లేకపోతే వాటి ద్వారా మనం హడలు కొట్టే పని చేయకూడదు. చంద్రబాబు నాయుడు విషయంలో చాలా చెప్పారు, చట్టరీత్యానే వెళ్ళాలి, ఏదైనా చట్టపరంగానే వెళ్ళాలన్నారు, అదే పాటించాలి. చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుంటే అతిక్రమిస్తే సొంత పార్టీ వాళ్ళ పరాయి వాళ్ళని నేను చూడనని కూడా చంద్రబాబు చెప్పారు, అది ఆయన అనుభవం అని చెప్తున్నారు. చంద్రబాబుని మెచ్చుకుంటూనే ఆయన చెప్పింది ఇది అని. తెలుగుదేశం వాళ్ళు కూడా కొంతమంది భిన్నంగా మాట్లాడుతూ ఉంటారు కదా, అది కూడా ఆయన దృష్టిలో ఉండొచ్చు. ఇంకొకటి రఘురామకృష్ణరాజును మళ్ళీ కొంచెం చేయటం, నిన్న ఆయన వెళ్ళి జగన్తో మాట్లాడటము అవన్నీ చాలా ఫోకస్ అయింది కదా మీడియాలో మనం మాట్లాడడం. అది కూడా చెప్తూ రఘురామకృష్ణరాజును ఆదర్శంగా తీసుకోవాలి, తన మీద కేసు పెట్టి తనను పోలీసులతో కొట్టించి అంత చేసినా కానీ ఆ రఘురామకృష్ణరాజు మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు అంటే ప్రత్యర్థినైనా కానీ గౌరవించే లక్షణం మనకు ఉండాలి. ఈ విషయంలో రఘురామకృష్ణరాజు అందరికీ ఆదర్శంగా ఉండాలన్నట్టుగా చెప్పడం కూడా మనం చూస్తాం. ఇది ఇది రెండో కోణం. మూడోది, కేంద్రం నిధులు ఇవ్వటం, నిర్మలా సీతారామన్ నిధులు ఇవ్వటం, దాని మీద ప్రకటించటం చాలా హర్షం వెలిబుచ్చారు. రెండవది, ఇదని పవన్ కళ్యాణ్ చేసిన దానివల్లే వచ్చిందని ఆయనకు సంబంధించిన అభిమానులు లేకపోతే వాళ్ళ సైట్స్ వాటిలో పెడుతూ ఉన్నారు. అంటే కేంద్రం నుంచి ఇంకా రావాల్సింది మనం ఆశిస్తుంది కోరుతుంది చాలా ఉంది, వచ్చిన దాని మీద చాలా ఎక్కువ దాని మీద హర్షం వెలిబుచ్చటం అన్నది ఇక్కడ ఆయన చేస్తూ ఉంటే ఆయన పార్టీ వాళ్ళు ఇంకోటి ఏమో ఆయన వాళ్ళే వచ్చిందని చెప్పటం కూడా మనం చూస్తాము. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తారు. బీజేపీ నిజానికి ఈ విషయాల్లో ఇంకా అంతగా ఎక్కువ స్పందించడం లేదు. స్పందిస్తే మళ్ళీ అది కావాలి ఇది కావాలనే వస్తాయి, తమ బాధ్యతలు వస్తాయనే ఆలోచన కూడా వాళ్ళకు ఉండొచ్చు. ఏదైనా సరే శాసనసభలో ముఖ్యమంత్రి కంటే ముందు ఉప ముఖ్యమంత్రి ప్రసంగం, ఆ ప్రసంగంలో ఈ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయటం అన్నది ఆసక్తికరమైంది. దా ఈ వివాదాలు, తగాదాలు, దాడులు వద్దు అన్నది పదే పదే జనసేన చెప్తూ ఉంది. దీనికి రాజకీయమైన కోణాలు, కారణాలు ఉండొచ్చు. రెండోది, దాన్ని ఏమాత్రం మనం పక్కన పెట్టకూడదు, ఆ మెసేజ్ మన నుంచి వెళ్ళాలని పవన్ కళ్యాణ్ భావిస్తున్నట్టు కూడా మనకు స్పష్టమవుతుంది. ఢిల్లీలో కనబడకుండా ఆయన ఒక పాత్ర నిర్వహిస్తున్నారన్న అభిప్రాయం కూడా ఆ పార్టీ కలిగిస్తూ దానికి సంబంధించిన వ్యాఖ్యలు కూడా చేయటం మనం గమనిస్తాం. దీనికి తగినట్టే ఆయన సోదరుడు, ఆ పార్టీ కార్య ప్రధాన కార్యదర్శి నాగబాబు కూడా చాలా చోట్ల ఇప్పుడు జగన్ మీద తీవ్ర భాషలో మళ్ళీ ఆయన ఈ శవ రాజకీయాలు మానుకోవాలి అది ఇది అంటేనే కేంద్రం నుంచి మనకు రావాల్సినవన్నీ వస్తాయి, కేంద్రం పూర్తి సహకారం చేస్తుంది అని కూడా ఆయన చెప్తున్నారు. కాబట్టి ఈ Three dimensions మనం జనసేన వైఖరిలో గమనిస్తున్నాము. కానీ కొన్నిసార్లు ఏమో నియోజకవర్గాల్లో మటుకు జనసేన శాసనసభ్యులు లేకపోతే మంత్రులు తెలుగుదేశం వాళ్ళు చొరవను వాళ్ళు అనుమతించట్లేదు, ఆమోదించలేకపోతున్నారు. కొన్ని చోట్ల వ్యతిరేక వ్యాఖ్యలు, కర ఉత్తర్వులు, నిర్ణయాలు కూడా ప్రకటిస్తున్నారని అంటున్నారు. ఇది ఎప్పుడెలా పరిష్కారం అవుతుంది? లేదా లోకేష్ మంత్రి లోకేష్ చెప్పినట్టు మూడు పార్టీలతో కమిటీ ఏర్పాటు చేసుకుంటారా? ఇవన్నీ రాబోయే రోజుల్లో మనకు అర్థమవుతాయి. పవన్ కళ్యాణ్ మటుకు బీజేపీతో చాలా ఎక్కువ స్నేహం ఉండాలి, దాన్ని మనం అనుసరిస్తూ ఉండాలి అన్న భావనతో ఉన్నట్టు ప్రతి మాటలో ప్రతి సందర్భంలో అర్థమవుతుంది.